వాళ్ళు భూములు ఇవ్వడానికి సిద్ధమే, సేకరణ చేసుకోమంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? సేకరణ చేసుకుంటే లంసం డబ్బులు ఇచ్చి తీసుకోవాలి.
భూసేకరణ, సమీకరణ కాకుండా.
భూసేకరణ సేకరణ చేస్తే డబ్బులు అలా వీళ్ళకి వచ్చేస్తాయి.
హ్మ్. ఏముంది, 3 రెట్లు ఇస్తారు. హ్మ్.
అది ఎంత ఉందో వీళ్ళు మార్కెట్ వాల్యూ లెక్కేసుకునే వాళ్ళకి.
అంటే ఇంతకుముందు జరిగింది కూడా అదే కదా సార్. భూసేకరణ చేసి 3 రెట్లు ఇచ్చి వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్లు, కమర్షియల్ను ఇవి ఇచ్చి మౌలిక సదుపాయాలు కల్పించిస్తామనేది అది జరగలేదనే కదా ఇప్పుడు వాళ్ళు ఇవ్వకపోవడానికి కారణం.
అయ్యో భలేవారే, అట్లిస్తే మొత్తం ఇచ్చేసేవాళ్ళండి.
హ్మ్. హ్మ్.
భూసేకరణ కింద చేయలా, క్రిందటిసారి భూ సమీకరణ వాళ్ళకి ఏ డబ్బులు ఇయ్యరు, 5 వేసులు అంతే.
హ్మ్. హ్మ్. కానీ ఈ ఫ్లాట్లు ఇస్తారు అంతే. రిటర్న్.
ఎకరం తీసుకుని 4800 గజాలు ఎకరం తీసుకుని వాళ్ళకి కేవలం 1200 గజాలు, ఒకడికి 1000 గజాలు, ఇంకోళ్ళకి 1200 గజాలు ఇట్లాగా అంతే.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఓ 200 కమర్షియల్.
హ్మ్.
బాగా మూతుబర్రు ఉండేవాటి 3 పంటలు పండే ఏరియాలోకి 1400 గజాలు అంతేగాని వాళ్ళకి ఇంకా డబ్బులేమి ఇయ్యరు, భూసేకరణ డబ్బులేమి ఇయ్యరు, 3 టైమ్స్ ఏమి ఇయ్యరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇస్తే ప్రతి ఒక్కళ్ళు ఇచ్చేవాళ్ళు కదా.
హ్మ్.
భూ సమీకరణ అనేది పెట్టింది ఎందుకంటే భూసేకరణ నుంచి తప్పించుకోవడానికి.
హ్మ్.
అదే అయితే కనుక అసలు ఇంకో 50 ఏళ్ళైనా అవ్వదు రాజధాని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ లెక్క వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం భూసేకరణ కింద డబ్బులు ఇచ్చేటట్టయితే మామూలు వ్యవహారం కాదు అది.
హ్మ్.
ఆ డబ్బులు లేకనే కదా వీళ్ళు సమీకరణాన్ని పెట్టింది.
అవును. అవును. హ్మ్.
సెల్ఫ్ ఫైనాన్స్ అనేది కూడా అదే కదా, వాళ్ళ భూమి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే ఈ 1800 ఎకరాల వాళ్ళు ఇచ్చినోడికి నువ్వు ఈ రోజు వరకు రిటర్నబుల్ ఫ్లాట్ ఇవ్వాలి.
ఆ!
అది కూడా ఏంటి, డెవలప్డ్ రిటర్నబుల్ ఫ్లాట్ అన్నావు.
హ్మ్.
డెవలప్డ్ కూడా ఏమని చెప్పావు ఇప్పుడు?